అందరికీ నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఒక యోగి ఆత్మకథ పరమహంస యోగానంద గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలని మనం తెలుసుకుంటున్నాం. ఇందుట్లోనండి మనం నిన్న ఏం చేస్తామంటే అసలు ఒక గురువు ఎలా ఉంటాడు, శిష్యుణ్ణి ఏ విధంగా కాపాడుకుంటూ వస్తాడు, అతని ఆత్మను ఉన్నత స్థాయికి తీసుకెళ్ళడానికి ఆ గురువు అతని యొక్క కర్మల్ని ఎలా తొలగిస్తాడు అన్న విషయాలన్నీ తెలుసుకుందాం. ఈరోజు మిగతాది కూడా తెలుసుకుందామండి. ఎందుకంటే మనం ధ్యానం చేయాలి అంటే ఆరోగ్యవంతమైన శరీరమే కావాలంట. అనారోగ్యమైన శరీరం సాధనంగా పనిచేయదంటండి. ఎందుకంటే అలా లేకపోతే మన మనసు ఆ ఏకాగ్రతలో కుదురుగా ఉండదు అని చెప్తున్నారు. అయితేనండి అత్యంత దృఢమైన మనసు మాత్రం శరీర బాధలన్నిటినీ కూడా అధిగమించి ఆత్మ సాక్షాత్కారాన్ని సిద్ధింపజేసుకోగలదంట. అనేక మంది సాధువులు అనారోగ్యాన్ని అసలు ఖాతరు చేయకుండా దైవాన్వేషణలోనే విజయం పొందుతారంట. దీనికి సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి తాను జబ్బులతో తీవ్రంగా బాధపడుతూ ఉండి కూడానండి ఇతరులకు నయం చేసేవాడంట. అంతేకాదు చచ్చిపోయిన వాళ్ళను కూడా బతికించేవాడంటండి. భారతీయ సాధువులు ఒక ఆయనకు తొలినాళ్ళలో ఒంట్లో సగభాగం వరకు పుండ్లతో నిండిపోయి ఉండేదంట. ఆయనకి ఏంటంటే మధుమేహ వ్యాధి ఉందంటండి. ఎంత తీవ్రంగా ఉండేదంటే పట్టుమని 15 నిమిషాల పాటు నిలకడగా కూర్చోలేకపోయేవాడు ఒక చోట. కానీ ఆయన ఆధ్యాత్మిక ఆకాంక్ష మాత్రం ఎంతో ఉన్నతమైందంటున్నారు. ప్రభు నా శిథిలాలయంలోకి వస్తావా నువ్వు అంటూ ప్రార్థించేవాడంటండి. రోజుకు 18 గంటల పాటు చక్కగా పద్మాసనంలో కూర్చుని సమాధిలో తన్మయుడై ఉండే స్థితికి వచ్చేవాడంట. 3 ఏళ్లు గడిచేసరికి ఆ అనంత జ్యోతి ఎంతో మహోజ్వలంగా ప్రకాశించటం గమనించారంట. ఆ తేజస్సుకు ఆనందిస్తూ ఆయన మైమర్చిపోయారు. దైవ కృప వల్లనే ఆ శరీరం సంపూర్ణ ఆరోగ్యం పొందిందని ఆ తర్వాత గమనించాను అని ఆయన చెప్పుకొచ్చాడంటండి. ఎందుకు అంటే భారతదేశంలో మొఘలు సామ్రాజ్య స్థాపకుడైన బాబర్ చక్రవర్తి చరిత్ర ప్రసిద్ధమైన రోగ నివారణ సంఘటన ఒకటి జరిగింది ఆయన జీవితంలో. అదేంటంటే తన కొడుకు హుమాయూన్ తీవ్రంగా జబ్బు పడ్డాడు. అప్పుడు అతనికి వచ్చిన జబ్బు కొడుకు బతికి ఉండాలన్న దృఢ నిశ్చయంతో సంతృప్త అదే ఎంతో బాధమయమైన హృదయంతో ప్రార్థించాడంటండి హుమాయూన్ కోలుకోవాలి అని. అప్పుడు హుమాయూన్ కోలుకున్నాడంట. తన కొడుకు వచ్చిన జబ్బుతో ఆయన చనిపోయాడంటండి. ఏ విధంగానంటే ఆయన ఒక ఇస్లాం కదా, హుమాయూన్ అక్బర్ చక్రవర్తికి తండ్రి కదా. మొదట్లో అక్బర్ చక్రవర్తి ఇస్లాం మత ఉన్మాదంతోనండి హిందువుల్ని హింసించాడంట. ఆ తర్వాత ఆయన నాలో జ్ఞానం పెరిగే కొద్దీ నేను అవమానంతో కుంగిపోయాను అని చెప్పుకొచ్చాడు. దివ్యలీలలు ప్రతి మతం వాళ్ళ మందిరాల్లోనూ కూడా సంభవిస్తాయి. ఏ మతం అని లేదనమాట ఇక్కడ.
భగవద్గీత పారసీక భాషలోకి అనువదించే ఏర్పాటు కూడా చేశాడండి ఆయన. అంతేకాకుండా రోమ్ నుంచి అనేక మంది జెసూలియన్ పాదరీలను తన ఆస్థానానికి ఆహ్వానించుకున్నాడు. అక్బర్ ఈ కింద పేర్కొన్న సూక్తి అంటే క్రీస్తు చెప్పినట్టుగా పొరపాటు పడ్డా కూడా అభిమాన పురస్పరంగానే ఉదాహరించాడంటండి. ఏంటంటే ఎక్కడ అంటే అక్బర్ కొత్తగా నిర్మించిన ఫతేపూర్ సిక్రీ నగరంలో ఒక విజయ తోరణం మీద చెక్కించబడిందండి. మేరీ కుమారుడు అంటే యేసు, ఆయన ఆత్మకు శాంతి లభించుగాక అని ఇలా అన్నాడంట. ఏమని? ఈ ప్రపంచం ఒక వంతెన, దాని మీద సాగిపో, కానీ దాని మీద ఇల్లు కట్టకు. అది వంతెన దాటి వెళ్ళిపోవాలి కానీ ఇల్లు కట్ట నిర్మించుకోవద్దు అని చెప్తున్నాడండి. సంకల్పానుసారంగా ఊపిరి లేకుండా ఉండే స్థితికే సవికల్ప సమాధి అంటారు. ఆ స్థితికి వెళ్ళే సామర్థ్యంలోనూ మార్పు చెందని ఆనందాన్ని నిర్వికల్ప సమాధి అంటారు. దానిని సాధించటంలోనే మన యొక్క వాళ్ళ యొక్క ఇది కనిపిస్తూ ఉంటుందన్నమాట. కేవలం మాయా అనే ఒక ద్వంద్వ ఆ విశ్వభ్రాంతిలో మనం ఎప్పుడైతే జయించేస్తామో అప్పుడే అంతా ఒక్కటే, ఏకం సత్ అంటూ అనుభూతి అగాధాల్లోంచి గొంతెత్తి చెప్పేవాడు కూడా అతనొక్కడే అని చెప్తున్నారనమాట. ఎందుకంటే ప్రపంచంలో అందరికన్నా బలిష్ఠుడుగా పేర్కొన్న ఒక జర్మన్ క్రీడాకారుడు చెప్పాడండి. ఏమని అంటే ఆఖరికి ఏకం సత్తు, ఉండేది ఒక్కటే. అది చూడండి, మహాపురుషులు ఆరోగ్యం బలం ఉండాలని చాలామంది నమ్మకం అన్నమాట. రోగిష్టి శరీరం ఉన్నంత మాత్రాన ఒక sadguruvu దివ్యశక్తులు లేవని చెప్పడానికి కూడా వీల్లేదంట. ఎందుకంటే సద్గురును గుర్తుపట్టడానికి వీలైన అర్హతలు ఆధ్యాత్మికమైనవే కానీ శారీరకమైనవి ఏమీ కావు అని మనకి ఇక్కడ చెప్తున్నారు. అందువల్ల మనము ఆ యొక్క సవికల్ప సమాధి నుండి నిర్వికల్ప సమాధికి వెళ్ళాలి. అప్పుడే అంతా ఉన్నది ఒక్కటే, అదే అజము అజేయము అని మనకి తెలుస్తుంది అనమాట. ఎప్పుడైతే అజ్ఞానం కారణంగా ద్వంద్వభావాల్లోకి మనం చూస్తూ ఉంటామో అప్పుడే సమస్త వస్తువులన్నీ కూడా మనకి ఆత్మకి భిన్నంగా కనిపిస్తాయి. అద్వైత మహాప్రవక్త ఆచార్య శంకర్లు చెప్తున్నారనమాట ఈ విషయాన్ని. మనం అజ్ఞానంతో నువ్వు ద్వంద్వంగా చూస్తే సమస్తము కూడా నీకు భిన్నంగానే కనపడుతుంది. ప్రతిదీ ఆత్మగానే మనకి అవగతమైనప్పుడు ఒక్క అణువును కూడా మనం ఆత్మకి భిన్నంగా దర్శించడం జరగదంట. మేలుకున్న తర్వాత కల ఎలా ఉండదో అచ్చం అలాగే సత్యాన్ని గురించిన జ్ఞానం ఉదయించినప్పుడు శరీరానికి ఉన్న, అంటే ఈ శరీరమే శాశ్వతం అనుకుంటున్నాం కదా, దీనికున్న ఆ యొక్క మిథ్యత్వం ఏదైతే ఉందో అది మనము బోధపడినప్పుడు అనుభవించవలసిన పూర్వ కర్మ ఫలాలనేవి ఏవి కూడా ఈ దేహానికి ఉండవు.
మహాగురువులు మాత్రమే శిష్యుల కర్మని వహించగలరండి, వాళ్ళే భరించగలరు. బాగా చిక్కిపోయిన ఆయన శరీరాన్ని చూసి సానుభూతితో నాలుగు ముక్కలు అనడానికి ఈయన సాహసించినప్పుడు గురుదేవులు ఏమన్నారంటే, దీని లాభాలు దీనికి ఉన్నాయి. కొన్నేళ్లుగా నేను వేసుకొని కొన్ని చిన్న గంజీల్లోకి ఇప్పుడు దూరగలుగుతున్నాను అంటే లోపలి చొక్కా అంటండి. గురుదేవులు చమత్కారం, వారి గలగల నవ్వు వింటుంటే సెయింట్ ఫ్రాన్సిస్ డిసేల్ అన్న మాటలు ఈయన గుర్తొచ్చాయండి. అదేంటంటే, దుఃఖించే సాధువు సాధువే కాడు. సాధువు దుఃఖిస్తే అతను సాధువే కాదంట. ఇది కాశ్మీర్కి వెళ్ళిన ఆ యాత్రా విశేషాలన్నీనండి. మరి రేపటి క్లాస్లో ఒక రాతి బొమ్మ గుండె అంట, దాని గురించి తెలుసుకుందామండి. Thank you for watching masters.